ప్రభునామన చేరువచ్చిన మీకు అందరికీ కూడా Madhu Babu Ministries తరఫున శుభాభివందనాలు. ఇవాళ పాఠ్యాంశం ఒకటో యోహాను మొదటి యోహాను ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం. మన పాపములను మనం ఒప్పుకుని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక నీతిమంతుడును గనుక ఆయన మన పాపమును క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. ఆయన నమ్మదగినవాడు నమ్మదగినవాడు మన పాపాలను మనం ఒప్పుకుంటే మనల్ని ఆయన బాగా నమ్మదగినవాడు ఆయన. అందువల్ల దీనిలో మనకి ఇక్కడ ఏంటంటే మొదటి కొరింథీ ఒకటి తొమ్మిది ఏం చెబుతారంటే, మొదటి కొరింథీ రాసిన పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఏం చెబుతారంటే, మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచినవాడు పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. తర్వాత తర్వాత ఇంకో వాక్యం ఏంటంటే, తర్వాత మొదటి తిమోతి ఒకటి పదిహేను చూద్దాం. మొదటి తిమోతి ఒకటో అధ్యాయం పదిహేను వచనంలో చూస్తే, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినని వచ్చెనను వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదియు నై ఉన్నది. అట్టి వారిలో నేను ప్రధానం. అంటే ప్రభు పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకానికి వచ్చినటువంటి వచ్చే వచ్చే వచ్చెను అను వాక్యము నమ్మదగినది. వాక్యమే సత్యము, ఆయనే వాక్యం. ఆదియందు వాక్యం ఉండి వాక్యం దేవుని యొద్ద ఉండి వాక్యం దేవుడే ఉన్నాడు. ఆ వాక్యమే దేవుడు. కాబట్టి దేవుడు ఇక్కడ మనకి వాక్యం నమ్మదగినది, పూర్ణాంగీకారం యోగ్యమైంది. తర్వాత ఇంకోటి ఏంటంటే తీతు రాసిన పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగు వచనంలో చెప్తా అంటే, తీతు రెండో అధ్యాయం పద్నాలుగు వచనంలో పద్నాలుగు వచనం చెప్తుంటే, ఆయన సమస్త దుర్నీతి నుండి మనల్ని విమోచించి సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను తన కోసం పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకున్నటకు తనను తానే మన కొరకు అర్పించుకోను. తన తన సత్క్రియ తన సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను, సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలు అంటే మన ప్రవర్తన ఎట్లా ఉంటే దేవుని మహింపరచబడే విధంగా ఉండాలి. మత్తయి సువార్త ఐదు పదహారులో చెప్తాడుగా. మత్తయి సువార్త ఐదు పదహారులో ఏం చెప్తున్నాడు మనకి ఇక్కడ? మనం మన మనుషు మనుషులు మీ సత్క్రియలను చూసి పరలోకముందున్న మీ తండ్రిని మహింపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశించండి అని. అంటే మనుషులు మీ సత్క్రియలు అంటే మనుషులు అంటే మన ప్రవర్తన బట్టి ఎదుటివాళ్ళు మన సత్క్రియలను చూసి దేవుని మహింపరచాలి, దేవుని మహింపరచాలి. ఆ విధంగా ఉన్నట్టయితే మన అందులో, అందుకని తీతులు ఏం చెబుతున్నాడు, ఇదే మాట చెబుతున్నాడు. తీతులో తీతులో తీతు ఎంత రెండు పద్నాలుగులో రెండు పద్నాలుగులో ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి, అంటే మన పాపాలను మనం ఒప్పుకోవాలి. మన పాపాలను ఒప్పుకుంటే దానిలో మనం ఒకటో యోహాను ఒకటి తొమ్మిది చెప్పినట్టుగా మన పాపాలను ఒప్పుకున్నట్లయితే సమస్త దుర్నీతి నుండి మనల్ని విమోచించి సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను తన కోసం పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకున్నట్టుకు తను తానే మన కొరకు అర్పించుకున్నాడు. తను దీనిలో లేవి కాండంలోకి వచ్చేటప్పటికి లేవి కాండంలోకి వచ్చేటప్పుడు దేవుని గురించి ఉదాహరిస్తాడంటే ఇజ్రాయెల్ జనాంగాన్ని కూడా ఉదాహరిస్తాడు. ఇజ్రాయెల్ లేవి కాండంలో లేవి కాండం లేవి కాండంలో ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఆరో అధ్యాయం నలభై నలభై రెండు వచనాల్లో చూద్దాం. నలభై నుంచి నలభై రెండు వచనాల్లో వారు నాకు విరోధంగా చేసిన తిరుగుబాటును తమ దోషమును తమ తండ్రుల దోషమును ఒప్పుకొని తాము నాకు విరోధముగా నడిచితిమనియు నేను తమకు విరోధముగా నడిచితిననియు తమ శత్రువుల దేశంలోనికి తమ్మును రప్పించితిననియు ఒప్పుకొని ఎడల, అనగా లోబడని, అంటే నేను తమకు విరోధముగా నడిచితిననియు తమ శత్రువుల దేశంలోనికి తమ్మును రప్పించితిననియు ఒప్పుకుని ఎడల, అంటే శత్రువులకు విరోధంగా దేవుడు ఉన్నాడు. అది వాళ్ళని తన పాలు తేనెలు ప్రవహిస్తాన దేశానికి ఆయన నడిపించుకున్నాడు. అది వాళ్ళు నమ్మాలి. నమ్మినట్లయితే నమ్మి తమ్మును రప్పించి తినని ఒప్పుకుని ఎడల, అనగా లోబడని తమ హృదయములు లొంగి హృదయములు లొంగి తాము చేసిన దోషమునకు ప్రతిదండను అనుభవించితమని ఒప్పుకుని ఎడల, నేను యాకోబుతో చేసిన నా నిబంధనను జ్ఞాపకం చేసుకుందును, నేను ఇస్సాకుతో చేసిన నా నిబంధనను అబ్రహాంతో చేసిన నా నిబంధనను జ్ఞాపకం చేసుకుందును, ఆ దేశము నువ్వు కూడా జ్ఞాపకం చేసుకుందును. అంటే మొట్టమొదటి దేవుడు అబ్రహాంతో నిబంధన చేశాడు. నేను అబ్రహాం దేవుణ్ణి యాకో ఇస్సాకు దేవుణ్ణి యాకోబు దేవుని నిబంధన చేశాడు కదా, కాబట్టి ఆ నిబంధన నేను ఏం చేస్తానంటే జ్ఞాపకం చేసుకుంటా, దేశమును కూడా జ్ఞాపకం చేసుకుంటా, వాళ్ళు ఏ దేశంలో ఉంటే ఆ దేశాన్ని నేను జ్ఞాపకం చేసుకుంటా అని చెప్తున్నాడు. అయితే ఇక్కడ దీనిలో మనం దీనిలో ఇది దే అసలు వాళ్ళు ఆయన ఒప్పుకోమని చెప్తుంది దేని నిమిత్తం? దీనిలోని ఒకటి నుంచి పదహారు ఒకటి నుంచి ఆరు వచనాల్లో చూస్తే ఒకటి నుంచి ఆరు వచనాలు ఏమి జరిగి ఏం జరిగిందో అది మనకు తెలుస్తుంది. మనకి ఇందులో ఏ విషయాలు వాళ్ళు చేసింది ఏంటి? ఒకటి నుంచి ఆరు వచనాలు వీళ్ళు ఏం చేశారంటే మీరు విగ్రహములు చేసుకొనకూడదు అని చెప్తాడు మొట్టమొదట్లోనే. మీరు విగ్రహాలను చేసుకోకూడదు, చెక్కిన ప్రతిమను కానీ బొమ్మను కానీ నిలువు పెట్టకూడదు, మీరు సాగిలపడుటకు ఏదో ఒక రూపముగా చెక్కబడిన రాతిని మీ దేశంలో నిలుపకూడదు. నేను మీ దేవుడినైన యెహోవాను. నేను నియమించి తిని నియమించిన విశ్రాంతి దినములను మీరు ఆచరింపవలెను, నా పరిశుద్ధ మందిరములను సన్మానింపవలెను. నేను యెహోవాను. మీరు నా కట్టడలను బట్టి నడుచుకొని నా ఆజ్ఞలను అనుసరించి అనుసరించి వాటిని అనుసరించి ప్రవర్తించిన ఎడల మీకు వర్షాకాలంలో మీకు వర్షం ఇచ్చేదను, మీ భూమి పంటనిచ్చును, మీ పొలము చెట్లు ఫలించును. మీ ద్రాక్ష పండ్ల కాలము వరకు మీరు నూర్చు నూర్పు సాగుచుండును, మీరు తృప్తిగా భుజించి మీ దేశంలో నిర్భయముగా నివసించెదరు. అదే యెషయాలో కూడా ఇదే మాట చెబుతాడు. యెషయా ఒకటి పద్దెనిమిదిలో యెషయా ఒకటి పొం యెషయా ఒకటి పొం యెషయా ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనం చూద్దాం ఒకసారి. యెషయా పంతొమ్మిదిలో మీరు సమ్మతించిన ఆ మాట విని ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థాలను అనుభవించరు. కాబట్టి దేవుని యొక్క ఆజ్ఞలకు లోబడి నడుచుకోవాలి. ఇందులో నిర్గమకాండంలో ఏం చెప్తున్నాడంటే, నిర్గమకాండం ఇరవైలో ఆయన ఇచ్చిన ఆజ్ఞలు, పదాజ్ఞల గురించి ఒకసారి ఆలోచిస్తే నిర్గమకాండం ఇరవై అధ్యాయం ఇరవై అధ్యాయం ఒకటి నుంచి చూద్దాం. ఒకటి దే ఇక్కడ నీ దేవుడైన యెహోవా నేనే, నేను దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి వెలుపలికి రప్పించి తిని, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశం అందే కానీ, క్రింద భూమి అందే కానీ, భూమి క్రింద నీళ్ళ అందే కానీ ఉండి దేని రూపమును నైనను విగ్రహమునైనను నేను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజించకూడదు. అందుకే ఇక్కడ దీనిలో ఇరవై ఆరు లేవీకాండం ఇరవై ఆరో అధ్యాయం ఏం చెబుతున్నాడు మనకి? ఇరవై ఆరో అధ్యాయం ఒకటో వచనంలో ఏం చెబుతున్నాడు? ఇరవై ఆరో అధ్యాయం ఒకటో వచనంలో అదే చెబుతున్నాడు మనకి ఇక్కడ. ఇరవై ఆరో అధ్యాయం ఒకటో వచనంలో మీరు విగ్రహమును చేసుకొనకూడదు, చెక్కిన ప్రతిమను కానీ బొమ్మను కానీ నిలువు పెట్టకూడదు, మీరు సాగిల పట్టుకు ఏదో ఒక రూపముగా చెక్కబడిన రాతిని మీ దేశంలో నిలుపకూడదు, నేను మీ దేవుడినై ఉన్నాను. కాబట్టి దేవునికి విరోధంగా రూపబడిన ఆయుధం కూడా వర్ధిల్లదు. తర్వాత దీనిలో ఇంకో మాట ఏంటంటే నెహెమ్యాలో కూడా అది చెప్తాడు. నెహెమ్యా చూద్దాం. నెహెమ్యాలో నెహెమ్యాలో నెహెమ్యా తొమ్మిదో అధ్యాయం రెండు నుంచి మూడు వచనాలు చూద్దాం. రెండు నుంచి మూడు వచ్చి ఇజ్రాయేలు అన్య జనులందరిలో నుండి ప్రత్యేకింపబడిన వారై నిలువబడి, ఇజ్రాయేల్ ఎవరు? అన్ని జనుల నుంచి ప్రత్యేకింపబడిన వాళ్ళు, అంటే దేవుని బిడ్డలు వాళ్ళు. దేవుని అసలు వాళ్ళు మీకు నేను తండ్రినే ఎందుకు మీరు నా కుమారులైన వాగ్దానం చేశాడు కదా. ఆయన అబ్రహాంకి అబ్రహాం దేవుడును, ఇస్సాకు దేవుడును, యాకోబు దేవుడిని అని వాగ్దానం చేశాడు కదా. అందువలన ఇజ్రాయెల్ జన ఇజ్రాయెల్ అంటారు ఎవరు? యాకోబు సంతతే. యాకోబుని మొట్టమొదట్లో అతను ఏం చేస్తాడంటే వా ఆశీర్వాదాలు పొందేటప్పుడు తండ్రి దగ్గర అబద్ధం ఆడతాడు. నీ పేరేంటంటే నా పేరు యాకోబు అనడు, ఏశావు అని అంటాడు. ఏశావు అని అంటే అక్కడ ఏం చేస్తాడు? తండ్రి ఏం చేస్తాడు? అతన్ని ఆశీర్వదించి పంపుతాడు. ఆశీర్వది ఇదంతా ప్రణాళిక, దేవుని యొక్క ప్రణాళికలో భాగమే. ఆశీర్వదించి పంపుతాడు. తర్వాత ఇతను ఏం చేస్తాడంటే తర్వాత అబ్బ దేవత బెతనియాలో ఇక్కడ ఇక్కడ దేవునితో బెతస్తాలో, ఒక బెతస్తా కాదు, అక్కడ ఒక ప్లేస్లో ఏం చేస్తాడంటే ఇతను దేశంలో అతను చేసిన మోసానికి తండ్రిని అన్నయ్యని తను చేసిన మోసానికి భయపడిపోయి పారిపోతాడు, వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేటప్పుడు ఒక దగ్గర పడుకుంటాడు. అక్కడ దేవునితో పోరాడతాడు. పడిపోయి వెళ్ళిపోయి ఏ లాభం దగ్గరికి వెళ్ళిపోతాడు. అక్కడ కొంతకాలం ఉన్న తర్వాత వస్తాడు. వచ్చిన తర్వాత ఒక్కడే పడుకుంటాడు. అందరిని పంపించి ఒక్కడే పడుకున్నప్పుడు దేవుడు కనపడతాడు అక్కడ. అక్కడ దేవునితో ఫైట్ చేస్తాడు. అప్పుడు నీ పేరు అడుగుతాడు. పేరు అడిగితే నా పేరు యాకోబు అనే చెప్తాడు అక్కడ. ఎందుకంటే అంతకుముందు తండ్రి దగ్గర ఏశావు అని చెప్పి వాగ్దాన దీవెనలు పొందాడు కదా. ఇక్కడ కూడా అదే చెప్తాడు. దేవుడు అడుగుతున్నప్పుడు ఇక్కడ ఏం చెప్తాడంటే యాకోబు అని చెప్తాడు. కాబట్టి అక్కడ ఏం చేస్తాడు? ఈ పేరు నీకు యాకోబు కాదు ఇశ్రాయేలు అని చెప్తాడు. నీ సంతతి బహుగా అభివృద్ధి చెందుతుందని చెప్తాడు. ఆయనకు పన్నెండు మంది సంతానం, పన్నెండు మంది సంతానం ఇస్రాయేల్ సంతానం, ఇస్రాయేల్ గోత్రికులు. తర్వాత దీనిలో నెహెమ్యా తొమ్మిది ఇరవై రెండు మూడులో చూద్దాం. నెహెమ్యా తొమ్మిది నెహెమ్యా తొమ్మిది తొమ్మిదో అధ్యాయం రెండు మూడు వచనాల్లో చూద్దాం. ఇజ్రాయేలు అనుజనులందరిలో నుండి ప్రత్యేకింపబడిన వారై నిలువబడి తమ పాపములను తమ పితరుల పాపములను ఒప్పుకొనిరి. మరియు వారు జ ఒక జాము సేపు తామున్న చోటనే నిలబడి తమ దేవుడైన యెహోవా ధర్మశాస్త్రమును ధర్మశాస్త్ర గ్రంథమును చదువుచు వచ్చిరి. ఒక జాము సేపు తమ పాపమును ఒప్పుకొనుచు దేవుడైన యెహోవాకు నమస్కారం చేయుచు వచ్చిరి. అందువలన వీళ్ళని ఏం చేస్తారంటే, లేవీలు ఒప్పుకుంటూ ఉన్నారు కాబట్టి ఇజ్రాయెల్ జనాంగం చేసిన తప్పుల్ని మన్నించాడు, క్షమించాడు. అంటే అన్ని మేలు గొప్ప కార్యాలు చేశారంటే ఇజ్రాయెల్ ఐగుప్తు దేశం నుంచి నడిపించడానికి ఆయన మ్యాక్సిమం చాలా క్రియలు చేశాడు. ఎంత అద్భుత కార్యాలు, ఎర్ర సముద్రాన్ని పాయలు చేయటం, వీళ్ళందరినీ యెషయా మోషేను ఉపయోగించుకోవటం, జనాన్ని ఇరవై లక్షల జనాంగాన్ని నడిపించడం, ఎర్ర సముద్రాన్ని పా పాయలు చేసి దానిలో కూడా నడిపించడం, అక్కడ పోయి మన్నా కురిపించడం, తర్వాత నీళ్లు చేదు మారా నీళ్లు చేదుగా ఉంటే మారా నీళ్ళు తీగ మార్చడం, ఇట్లా ఎన్నో కార్యక్రమాలు. వాళ్ళు అన్ని సంవత్సరాలు నలభై సంవత్సరాలు ప్రయాణం చేసినప్పుడు కూడా వాళ్ళ చెప్పులు అరిగిపోలేదు, బట్టలు మురికి కాలేదు, అన్నీ కూడా అద్భుత కార్యాలు చేసి వాళ్ళని నడిపించాడు. అందువల్ల ఇక్కడ ఏంటంటే దేవుడైన యెహోవా నమస్కారం చేయొచ్చు. అందుకని వీళ్ళు దేవుడైన యెహోవాకి నమస్కారం చేస్తూ వచ్చారు. సామెతలు ఇరవై ఎనిమిది మూడులో ఇరవై ఎనిమిది పదమూడులో ఏం చెప్తారంటే, తన అతిక్రమములు దాచిన వాడు వర్ధిల్లడు, ఒప్పుకొని విడిచిపెట్టిన వాడు కనికరం పొందును. అందుకని వీళ్ళు ఏం చేస్తారు, తమ అతిక్రమ అతిక్రమలను విడిచిపెట్టారు, దేవుని పట్ల దేవునికి లోబడి విధేయులై నడుచుకున్నారు. అందువలన వీళ్ళు పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపింపబడ్డారు. తర్వాత మత్తయి సువార్త ఇరవై మూడులో మత్తయి సువార్త మత్తయి సువార్త ఇరవై మూడు అధ్యాయంలో ఇరవై మూడు అధ్యాయం ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వచనాల్లో చూద్దాం. ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వచనాల్లో ఇక్కడ వేషధారులైనటువంటి శాస్త్రుల పరిశీలన గురించి మాట్లాడతారు. మీరు గిన్నెయు పళ్ళెమును వెలుపల శుద్ధి చేదురు కానీ అవి లోపల దోపుతోనూ అజితేంద్రియముతోనూ నిండి ఉన్నవి. గుడ్డి పరిసయ్యుడా, గిన్నెయు పళ్ళెమును వెలుపల శుద్ధిగా ఎగునట్టుగా ముందుగా వాటి లోప వాటి లోపల శుద్ధి చేయును. గుడ్డి పరిసయ్యుడు చేసే పని వాడు ఏం చేస్తాడు, గిన్నె పళ్ళెం గిన్నెయు పళ్ళెమును వెలుపల శుద్ధి ఎగునట్లుగా ముందుగా వాటి లోపల శుద్ధి చేయును. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు సున్నము కొట్టిన సమాధులను పోలి ఉన్నారు. అవి వెలుపల శృంగారముగా అగపడుచు అగపడును కానీ లోపల చచ్చిన వారి ఎముకలతోనూ సమస్త కల్మషంతో నిండింది. అంటే మీ హృదయాలు కూడా అట్లాగే ఉన్నాయని. మీరు అంత పూర్ణంగా పూర్తిగా హృదయాలు అపవిత్రత అపవిత్రమైన ఆలోచనలతో నిండుకున్నాయి అని చెప్పి వీళ్ళని గద్దిస్తున్నాడు. తర్వాత వాళ్ళ నీతిని గురించి చెప్తాడు. శాస్త్రుల పరిసయ్యుల నీతి కంటే మీ నీతి గొప్పదిగా ఉండాలి, ఈ నీతి మంచిదే ఉండాలి. మన నీతి ఎట్లా ఉంటుందంటే మురిగుడ్డల వలె ఉంటాయంట. యెషయాలో చెప్తాడు, మన నీతి అట్లా కాకుండా దేవుని యెడల భయభక్తులు కలిగి మన నీతి ఎట్లా ఉండాలి, శాస్త్రుల పరిసయ్యుల నీతి కంటే గొప్పదిగా ఉండాలి. తర్వాత ముప్పై రెండో కీర్తన ఐదో వచనంలో చూస్తాం. ముప్పై రెండో కీర్తన ముప్పై రెండో కీర్తన ఐదో వచనంలో ఏం చెప్తా అంటే, ముప్పై రెండో కీర్తన ఐదో వచనంలో ముప్పై రెండు కీర్తన ఐదో వచనంలో, నా దోషములను కప్పుకొనక నీ ఎదుట నా పాపమును ఒప్పుకొంటిని, యెహోవా సన్నిధిని నా అతిక్రమములను ఒప్పుకొందును అనుకుంటుని, నీవు నా పాప దోషములను పరిహరించి ఉన్నావు. దీనిలో దావీదు భక్తుడు ఏం చేస్తాడంటే ఆయన చేసిన కొన్ని పాపాలను బట్టి ఆయన తన పాపాలను ఒప్పుకున్నాడు దేవుని సన్నిధిలో. అందువలన ఆయన ఆశీర్వదించబడ్డాడు, అంతకంతకు అభివృద్ధిలోకి వచ్చాడు. ఒకసారి బత్షెబతో పాపం చేసిన సందర్భంలో ఆయన భయ అతను పొందిన బాధకి బాధతో ఇక్కడ యాభై ఒకటి కీర్తన రాస్తాడు. యాభై ఒకటి కీర్తన చూసినట్లయితే యాభై ఒకటి కీర్తనలు ఏం రాస్తాడు చూడండి. యాభై ఒకటి కీర్తన ఒకటి నుంచి పది ఒకటి నుంచి పది వచనాలు వదిలే. నీ కృప చొప్పున నన్ను కరుణింపు, నీ వాత్సల్య బాహుళ్యం చొప్పున నా అతిక్రమం తుడిచివేయము. నా దోషం పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపం పోవునట్లు నన్ను పవిత్రపరచు. నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుటనే ఉన్నది. నీవు కేవలము నీకే విరోధముగా నేను పాపం చేసి ఉన్నాను, నీ దృష్టి చేత నేను చెడుతనం చేసి ఉన్నా చెడుతనము చేసి ఉన్నాను. కావున ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నీతిమంతుడుగా అగపడదువు, తీర్పు తీర్పునప్పుడు నిర్మలుడుగా అగపడదువు. నేను పాపంలో పుట్టిన వాళ్ళను, పాపంలోనే నా తల్లి గర్భం ధరించాను. కాబట్టి ఇక్కడ ఏంటంటే రోమీయులు రాసిన పత్రిక మూడు ఇరవై మూడులో ఏమంటాడు, ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమ పొందలేకపోతున్నాడు అని దానిలో బైబిల్లో వాక్యం సెలవు వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ ఈ చేసిన పాపాలను ఒప్పుకుంటాడు ఇక్కడ, అందువలన అతను కనికరింపబడతాడు కనికరింపబడతాడు. అందుకని దీనిలో ఇక్కడ మనకి ఇంకోటి విషయం చూద్దాం. మత్తయి శాస్త్రులు పరిశీ కీర్తనలు నా దోషులను ఒప్పుకొని చెప్తున్నాడు, అతిక్రమలు ఒప్పుకుందని అనుకున్నాడు, అతిక్రమలు ఒప్పుకుంటాడు, అందువల్లనే అతను అంతకంతకు అభివృద్ధి చెందుతాడు. తర్వాత లూకాసువార్త ఏడో అధ్యాయంలో లూకాసువార్త లూకాసువార్త ఏడో అధ్యాయంలో చూస్తే ఏడో అధ్యాయం నలభై ఏడు నలభై ఎనిమిది వచనాలు చూద్దాం. నలభై ఏడు నలభై ఎనిమిది వచ్చిన నలభై ఏడు నలభై ఎనిమిది వచనాలు, ఆమె విస్తారముగా ప్రేమించాను కనుక ఆమె యొక్క విస్తార పాపం క్షమించబడి నీతో చెప్పుచున్నాను. ఎవనికి కొంచెముగా క్షమించబడినో వాడు కొంచెముగా ప్రేమించనని చెప్పి నీ పాపములు క్షమింపబడి ఉన్నవి అని ఆమెతో చెప్పెను. అంటే సందర్భం ఏంటంటే ఇక్కడ ఈవిడ దీనిలో నలభై నాలుగు నుంచి చూద్దాం. నలభై నాలుగు నుంచి నలభై ఆరు వచనాలు చూస్తే ఆయన స్త్రీ వైపు తిరిగి ఆ స్త్రీ వైపు తిరిగి సీమోనుతో ఇట్లా అన్ను. ఆవిడ ఏం చేసిందంటే సీమోను పేతురు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు అతని గురించి పట్టించుకోవాలి, పరామర్శించాల, కాళ్ళు కడుక్కోవడం, నీళ్లు కూడా ఇవ్వాల. అయితే ఇక్కడ ఆ స్త్రీ ఏం చేస్తుందంటే స్త్రీ వైపు తిరిగి సీమోనుతో ఇట్లన్ను, ఆ స్త్రీని చూచుచున్నావే చూచున్నానే చూచుచున్నానే నేను నీ ఇంట్లోకి రాగా నీవు నా పాదములు నీళ్ళు వేయలేదు, కానీ ఈమె తన కన్నీళ్లతో నా పాదములు తడిపి తన తల వెంట్రుకలతో తుడిచెను. నీవు నన్ను ముద్దు పెట్టుకొన లేదు, కానీ నేను లోపలికి వచ్చినప్పుడు నుండి ఈమె నా పాదములు ముద్దు పెను పెట్టుకొనుట మానలేదు. నీవు నా నూనె నీవు నూనెతో నా తల అంటలేదు, కానీ ఈమె నా పాదములకు అత్తరు పూసెను. ఆమె విస్తారముగా ప్రేమించెను కనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమింపబడిన నీతో చెప్పుచున్నాను. ఎవనికి కొంచెంగా క్షమించబడినో వాడు కొంచెముగా ప్రేమించనని చెప్పాను.
నీ పాపములన్నీ క్షమింపబడి ఉన్నవి అని ఆమెతో అన్నాడు. కాబట్టి ఇక్కడ విస్తారంగా దేవుని ప్రేమించింది కాబట్టి ఆవిడ విస్తార పాపములు క్షమించబడి. తర్వాత దీనిలో హెబ్రీలు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం పదకొండో వచనంలో ఏం చెప్తారంటే, హెబ్రీలు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం పదకొండో వచనంలో పదకొండో అధ్యాయం పదకొండో వచనంలో ఏం చెప్తున్నాడంటే, వయస్సు గతించినదైనాను ఇక్కడ విశ్వాసాన్ని బట్టి శారాయి వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు. దేవుడు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు అనుకున్నాం కదా. కాబట్టి ఆయన విశ్వాసం బట్టి శారాయి వాగ్దా శారాయి వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడిని ఎంచుకొని కనుక తాను వయస్సు గతించినదైనను గర్భం ధరించడానికి శక్తి పొందింది. దేవుడు నమ్మదగిన వాడు. అందుకనే ఇక్కడ ఆదికాండంలో పద్నాలుగు పద్దె పద్నాలుగు పద్దె పద్దెనిమిది పద్నాలుగు వచనంలో పద్దెనిమిది పద్నాలుగులో ఏం చెబుతాడంటే, అక్కడ దేవుడు ఇక్కడ అతిథుల్లాగా వస్తారు. అప్పుడు అబ్రహాం వాళ్ళకి ఆతిథ్యం ఇస్తాడు. ఆతిథ్యం ఇచ్చిన తర్వాత వెళ్ళబోతూ ఏం చేస్తారంటే, ఈ అతిథులు అబ్రహాంకి శారాన్ని ఆశీర్వదించి వారికి వాగ్దానం చేస్తాడు. రేపు ఈ సంవత్సరానికి మేము వచ్చే టైంకి నువ్వు గ గర్భవతి ఒక కుమారుని కంటావు వాగ్దానం చేస్తావు. అయితే ఆవిడ తనకున్నటువంటి ఇది పోయింది, అంటే ప్రకృతి ధర్మం పోయింది కనుక అందువలన ఆవిడ ఏంటంటే నమ్మదు. అందుకని నమ్మకుండా ఆవిడ ఏం చేస్తుంది చూద్దాం, వాక్యం చూద్దాం. ఆదికాండం ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయం పద్నాలుగు వచనంలో పద్దెనిమిదో అధ్యాయం పద్నాలుగు వచనంలో యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? మీదటికి కాలమందు కాలమున నిర్ణయ కాలమందు నీ వద్దకు తిరిగి వచ్చేదను, అప్పుడు శారాకు కుమారుడు కలిగినని చెప్పెను. అయితే శారా భయపడి నవ్వు. ఇక్కడ శారా ఎక్కడ చాటుగా ఉండి వింటది. అంతటా యెహోవా అబ్రహాంతో, వృద్ధురాలైన నేను నిశ్చయముగా ప్రసవించెదనా అని శారా నవ్వనేలా? శారా నవ్వకూడదు. నాకు అటు ప్రకృతి ధర్మం ఉడికిపోయింది, ఇక నాకు గర్భం ఎట్లా దాలుస్తుంది, నేను ఎట్లా నిశ్చయంగా ప్రసవించదనా అని శారా నవ్వుకుంది. అప్పుడు యెహోవా పద్నాలుగు వచనంలో యెహోవాకు అసాధ్యమైంది ఏదన్నా ఉన్నదా? మీదటికి కాలమున నిర్ణయ కాలమునందు నీ యొద్దకు తిరిగి వచ్చేదను, అప్పుడు శారా కుమారుడు కలిగినని చెప్పాడు. అది శారా కలుగు. అది దేవుని యొక్క వాగ్దానాలు అట్లా ఉంటాయి. నిర్ణయ అన్నాడు, వచ్చే సంవత్సరానికి వచ్చి కుమారుని కంటది. తర్వాత దీనిలో అపోస్తుల కార్యం పంతొమ్మిదో అధ్యాయం పదిహేడు పంతొమ్మిదో అధ్యాయం పదకొండు నుంచి పద్దెనిమిది వరకు చూద్దాం. అపోస్తుల కార్యం అపోస్తుల కార్యం పంతొమ్మిదో అధ్యాయం పదకొండు నుంచి చూద్దాం. పంతొమ్మిదో అధ్యాయం పదకొండు నుంచి చూస్తే ఇక్కడ ఇక్కడ జరిగిన సందర్భం ఏంటంటే, దేవుడు దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతాలు చేయించాడు. విశేషమైన అద్భుతాలు చేయించాడు. ఏ విషయం ఎందుకు అద్భుతాలు చేయించాడు అంటే ఇక్కడ చూద్దాం, పైన చూద్దాం. అద్భుతాలు పదకొండు నుంచి పదకొండు నుంచి పద్దెనిమిది వరకు. అతని శరీరముకు తగిలిన తగిలిన చేతి గుడ్డనైనను నడికట్టైనను రోగుల యొద్దకు తెచ్చినప్పుడు రోగములు వారిని విడిచెను, దయ్యములు కూడా వదిలిపోయాను. అప్పుడు దే దేశ సంచారులను మాంత్రికులను అయిన కొందరు యూదులు పౌలు పౌలు ప్రకటించు యేసు తోడు మిమ్మును ఉచ్చాటన అనగా మంత్రించుట చేయుచున్నానని మాట చెప్పి దయ్యములు పట్టిన వారి మీద ప్రభు అయిన యేసునామమున ఉచ్చరించుటకు పూనుకొనిరి. ఎవరు? ఈ దేశ సంచారం చేసే మాంత్రికులు, తాంత్రికులు. అప్పుడు ఇక్కడ యూదుడైన స్కెవయాను ఒక ప్రధాన యాజకుని కుమారులు కూడా, వాళ్ళు తాంత్రికులు మాంత్రికులు చేస్తున్నారు కాబట్టి మేము కూడా చేద్దామని ప్రధాన యాజకుడు కుమారులు స్కెవయాను ఒక ప్రధాన యాజకుడు కుమారులు ఏడుగురు అలాగే చేయుచుండ్రి. అందుకు దెయ్యములు, నేను యేసును గుర్తెరుగుదును, పౌలును కూడా ఎరుగుదును, కానీ మీరెవరని అడుగ్గా ఆ దయ్యమును పట్టిన వాడు ఎరిగి ఎగిరి వారి మీద పడి వారిలో ఇద్దరిని లొంగదీసి గెలిచెను. అందుచేత వారు దిగంబరులై గాయములు తగిలి ఆ ఇంటి నుండి పారిపోయారు. అంటే దేవునికి పౌలుకిచ్చి దేవుని యొక్క పౌలుకి ఏమని దేవుడు వాగ్దానం చేశాడు? నేను ఆయన ఆయన చేసిన కార్యాలు అద్భుత కార్యాలు. ఇక్కడ పౌలుకి ఇచ్చిన వాక్యం పద్నాలుగులో చూద్దాం మనం. యోహాను సువార్త పద్నాలుగులో, యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయంలో ఏం చెప్తా అంటే పద్నాలుగు పద్నాలుగు అధ్యాయం పదిహేను వచనంలో, యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం పద్నాలుగు అధ్యాయం పదహారు వచనం అంట. దీని పద్నాలుగు అధ్యాయం పన్నెండు వచనంలో, నేను తండ్రి వద్దకు వెళ్ళుచున్నాను కనుక నేను చేయు క్రియలు నాయందు విశ్వాసముంచు వాడును చేయును, వాటికంటే మరి గొప్పవి అతడు చేయునని మీతో నిశ్చయం చెబుతున్నాను. పది యోహాను సువార్త పద్నాలుగు పన్నెండు చెబుతాడు. అంటే ఆయన బిడ్డలకి ఏం చేస్తే ఆయన అపోస్తులుగా వాళ్ళకి ఏం చేస్తారు, శిష్యులకి ఏం చేస్తారంటే ఆయన చేసిన కార్యాల కంటే గొప్ప కార్యాలు చేస్తాడని చెప్పి అక్కడ ప్రభువు సెలవిచ్చాడు. అందుకని ఇక్కడ పౌలు భక్తుడు ఇక్కడ ఈ కార్యాలు చేయగలిగాడు. పౌలు భక్తుడు దీనిలో అపోస్తుల కార్యం పంతొమ్మిదో అధ్యాయం పదిహేడు నుంచి, అపోస్తుల కార్యం పంతొమ్మిదో అధ్యాయం పదకొండు నుంచి పదకొండు నుంచి చూస్తే ఇందులో శరీరం తగిలితే ఏ శరీరానికి తగిలిన చేతి గుడ్డైనను నడికట్టులైన రోగుల వద్ద తెచ్చినప్పుడు రోగులు వారిని విడిచను, దయ్యములు కూడా వదిలిపోయాను. అప్పుడు దేశ సంచారులు వీళ్ళు కూడా చేయటానికి ప్రయత్నం చేశారు. అయితే అక్కడ స్కెవయ కుమారులు కూడా ఏం చేశారంటే, స్కెవ ప్రధాన యాజకుల కుమారులు కూడా చేస్తే అక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే, ఈ సాతాను పౌలు ఎరుగుతాను, పౌలు తెలుసు నాకు, మే నేను యేసు యేసు తెలుసు నాకు, పౌలు భక్తులు కూడా తెలుసు, మీరెవరని చెప్పానని వాళ్ళకి ఎదురు తిరిగినప్పుడు వాళ్ళు పారిపోతారు, భయపడి దిగంబరులై గాయాలు తగిలి ఆయన నుండి పారిపోతారు. ఈ సంగతి తర్వాత విశ్వసించిన వారు అనేకులు వచ్చి తాము చేసిన వాటిని తెలియజెప్పి చెప్పి చేసి ఒప్పుకున్నారు. ఇట్లా విశ్వసించిన ప్రభు చే పౌలు చేసిన కార్యాలని విశ్వసించిన వాళ్ళంతా ఆయన కార్యాలు ఆయన దగ్గరికి వచ్చి అనేకులు వచ్చి తాము చేసిన వాటిని తెలియజేసి ఒప్పుకొనిరి. మరియు మాంత్రిక విద్యను అభ్యసించిన వారు అనేకులు తమ పుస్తకములు తెచ్చి, మాంత్రిక విద్యను అభ్యసించిన వాళ్ళు కూడా ప్రభు పౌలు చేసిన కార్యక్రమాలని ఒప్పుకున్నారు. అనేకులు తమ పుస్తకములు తెచ్చి అందరి ఎదుట వాటిని కాల్చివేసి వాటి లెక్క చూడగా వాటి వెల యాభై వేల యాభై వేల వెండి రోకులు ఉన్నారు. అంటే వాళ్ళు ఏం వాళ్ళు ఏం చేశారంటే తాంత్రికులు మాంత్రికులంతా కూడా ఈ తాంత్రిక ఆ గ్రంథాలు చదివి వాటి ద్వారా వీళ్ళకి ఏదో చేస్తూ ఉండేవాళ్ళు. అయితే చివరికి పౌలు చేసి పౌలు భక్తులు చేసిన కార్యాలను బట్టి వీళ్ళు ఏం చేస్తారు, విశ్వసించి మొత్తం తీసేస్తారు. చివరిగా ఒక మాట చూద్దాం. హెబ్రీయులు రాసిన పత్రిక హెబ్రీయులు రాసిన పత్రిక పదో అధ్యాయం ఇరవై మూడు వచనం. హెబ్రీయులు రాసిన పత్రిక పదో అధ్యాయం ఇరవై మూడో వచనంలో పదో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఏం చెబుతాడంటే, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు కనుక మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకునేది నిశ్చలముగా పట్టుకుందాం. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు, మన నిరీక్షణ విషయంలో ఆయన మనం మనం ఒప్పుకునేది దాన్ని నిశ్చలముగా పట్టుకుందాం. తర్వాత ఇర్మియా ముప్పై మూడు ఎనిమిదిలో ఏం చెబుతాడంటే, ఒకసారి అయిపోయింది. ఇర్మియా ముప్పై మూడు ఎనిమిదిలో ఇర్మియా ముప్పై మూడు ఎనిమిది ఇరవై ముప్పై మూడు ఎనిమిదిలో ఎనిమిదిలో వారు నాకు విరోధంగా చేసిన పాప దోషములు నిలవకుండా వారిని పవి పవిత్రపరతును, వారు నాకు విరోధముగా చేసిన దోషములన్నింటినీ తిరుగుబాట్లన్నింటినీ క్షమించదను. అంటే మనం ఎవరైనా సరే మన పాపాలను మనం ఒప్పుకునే నమ్మదగిన వాడు నీతిమంతుడు కనుక మన పాపాలను క్షమించి సమస్త దుర్నీతిని మనల్ని పవిత్రులుగా చేస్తాడు. తర్వాత చివరిగా ఒక మాట యోహాను ఒకటి ఏడులో యోహాను యోహాను సువార్త మొదటి యోహాను ఒకటి ఏడు మొదటి యోహాను మొదటి యోహాను ఒకటి ఏడులో అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనలో వెలుగులో నడిచిన యెడల మనం అన్యోన్య సహవాసం గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తం మన ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేసింది. అంటే కాబట్టి ఇక్కడ ఏంటంటే మన పాపాలు చేసిన పాపాలను ఒప్పుకునే యెడల నమ్మదగిన వాడు నీతిమంతుడు కనుక మన పాపం క్షమించి సమస్త దుర్నీతి పవిత్రులుగా చేస్తాడు. అందుకని అతిక్రమం దాచిపెట్టేవాడు వర్ధిల్లును, ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం. కాబట్టి మన అతిక్రమాలను ఒప్పుకున్నట్లే దేవుడు నమ్మదగిన వాడు కాబట్టి మన మనల్ని అన్ని రకాలుగా ఆశీర్వదించి దీవించి కాపాడతాడు. ఈ కొద్ది వాక్యం తన మినిట్లో దీవి.